దేశానికి ఎంతో మంది ప్రధానులను అందించిన రాష్ట్రం అది. అందుకే ఆ రాష్ట్రంలోని పలు ప్రతిష్టాత్మక నియోజకవర్గాలపైనే అందరి ఫోకస్ ఉంది. ఎందుకంటే దేశంలోని కీలక నేతలు ఆయా నియోజకవర్గాల్లో పోటీ చేస్తుండడమే కారణం. దేశంలోని అత్యధిక ఎంపీ స్థానాలు ఉన్న ఉత్తర్‌ప్రదేశ్‌లోని పలు నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారనే దానిపైనే ప్రజల్లో ఎక్కువ ఆసక్తి నెలకొంది. ప్రధాని మోదీ, రాహుల్ గాంధీ సహా పలువురు ప్రముఖులు బరిలో నిలిచిన నియోజకవర్గాలపై ఆసక్తికర చర్చ జరుగుతోంది.
దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ అందరి చూపు ఉత్తరప్రదేశ్లోని పలు నియోజకవర్గాలపైనే ఉంది. ఆయా నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, ఎంత మెజారిటీతో గెలుస్తారనే దానిపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది. అందుకు కారణాలు లేకపోలేదు. ప్రధాని మోదీ, రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ సహా పలువురు కీలక నేతలు పోటీ చేస్తున్న స్థానాలపై ప్రజల్లో ఆసక్తి ఉండడం సాధారణ విషయమే కదా. అందుకే ప్రముఖ నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గాలు దేశవ్యాప్తంగా విస్తృత చర్చకు కారణమయ్యాయి. ఉత్తరప్రదేశ్లో మొత్తం 80 నియోజకవర్గాలుండగా అందులో ప్రముఖ నేతలు పోటీ చేసే 8 నియోజకవర్గాలపైనే అందరి ఫోకస్ నెలకొంది. ఉత్తరప్రదేశ్లోని వారణాసి నియోజకవర్గంపై ప్రజల్లో ఎక్కువ ఆసక్తి నెలకొంది. అందుకు కారణం వారణాసి నుంచి ప్రధాని మోదీ మరోసారి బరిలో నిలిచారు. వారణాసి హిందూ మతంలో అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటిగానే కాదు, భూమి మీద వేల ఏళ్లుగా మనుగడలో ఉన్న చారిత్రక నగరంగానూ ప్రసిద్ధిగాంచింది. అలాంటి వారణాసిలో నరేంద్ర మోదీ 2014లో తన సొంత రాష్ట్రం గుజరాత్లోని వడోదరా నియోజకవర్గంతో పాటు వ్యూహాత్మకంగా వారణాసిలోనూ పోటీ చేశారు. దీని ఫలితంగా ఉత్తరప్రదేశ్లో బీజేపీ అత్యధిక సీట్లు గెలుపొంది కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు దోహదపడింది. 2019లో మోదీ మరోసారి వారణాసి నుంచి పోటీ చేసి గెలుపొందగా ఇప్పుడు మూడోసారి కూడా పోటీ చేస్తున్నారు. జూన్ 1 చివరి విడతలో భాగంగా పోలింగ్ జరుపుకోనున్న ఈ నియోజకవర్గంలో మోదీని మరింత భారీ మెజారిటీతో గెలిపించడం కోసం బీజేపీ శ్రేణులు శ్రమిస్తున్నాయి. మరోవైపు మోదీని ఓడించడమే లక్ష్యంగా దేశవ్యాప్తంగా జట్టు కట్టిన విపక్షాలు ఈ నియోజకవర్గంలోనూ ఐక్య పోరాటం చేస్తున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి అజయ్ రాయ్ను గెలిపించడం కోసం ఆ పార్టీతో పాటు రాష్ట్రంలో బలమైన ప్రాంతీయ పార్టీ సమాజ్వాదీ కూడా శ్రమిస్తోంది.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గత 2 దశాబ్దాలుగా పోటీ చేస్తూ వచ్చిన నియోజకవర్గమే అమేథీ. రాయ్బరేలీకి ఆనుకుని ఉన్న అమేథీ నియోజకవర్గంలో 2004 నుంచి పోటీ చేస్తూ వరుసగా 3 పర్యాయాలు ఎంపీగా గెలుపొందారు రాహుల్ గాంధీ. కానీ 2019లో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయి పరాభవాన్ని ఎదుర్కొన్నారు రాహుల్. అయితే రాహుల్ కేరళలోని వయనాడ్ స్థానం నుంచి కూడా పోటీ చేయడం, అక్కడి నుంచి గెలుపొందడంతో కొంత ఊరట లభించింది. ఈసారి అమేథీలో రాహుల్ గాంధీ కాకుండా కిషోరీలాల్ శర్మ పోటీకి దిగారు. 4 దశాబ్దాల తర్వాత గాంధీ నెహ్రూ కుటుంబానికి చెందని వ్యక్తి కాంగ్రెస్ తరపున అమేథీలో పోటీ చేస్తున్నారు. రాహుల్ గాంధీ తనను 2019లో గెలిపించిన వయనాడ్తో పాటు తన తల్లి సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహించిన రాయ్బరేలీ నుంచి కూడా బరిలోకి దిగారు. ఉత్తరప్రదేశ్ దేశ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తుంది. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించే యూపీ నుంచి తొలుత రాహుల్ గాంధీ పోటీ చేయడానికి మొగ్గు చూపనప్పటికీ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతల ఒత్తిడి, మిత్రపక్షాల సూచనతో సేఫ్ సీటుగా పరిగణిస్తున్న రాయ్బరేలీని ఆయన ఎంచుకున్నారు. అయితే రాహుల్తో పాటు ప్రియాంక కూడా పోటీ చేయాలని పార్టీ శ్రేణులు డిమాండ్ చేశాయి. రాయ్బరేలీ నుంచి ప్రియాంక, అమేథీ నుంచి రాహుల్ పోటీ చేస్తారని ఊహాగానాలు వచ్చినప్పటికీ అందరి అంచనాలను తల్లకిందులు చేస్తూ అమేథీలో కిషోరీలాల్ శర్మను, రాయ్బరేలీ నుంచి రాహుల్ను బరిలోకి దింపింది కాంగ్రెస్. పంజాబ్కు చెందిన కేఎల్ శర్మ రాహుల్ గాంధీ జాతీయ రాజకీయాల్లో బిజీగా ఉన్న సమయంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న అమేథీ నియోజకవర్గంలో రాహుల్ గాంధీకి ప్రతినిధిగా పనిచేశారు. అలా నియోజకవర్గ ప్రజలతో 2 దశాబ్దాలుగా కేఎల్ శర్మకు అనుబంధం ఉంది. అది కలిసొచ్చి స్మృతి ఇరానీని ఓడిస్తుందా లేక రాహుల్ గాంధీకి జరిగిన పరాభవమే కేఎల్ శర్మ కూడా ఎదుర్కోవాల్సి వస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే నియోజకవర్గాల్లో రాయ్బరేలీ కూడా ఒకటి. యూపీఏ చైర్పర్సన్గా ప్రధాని కార్యాలయాన్ని సైతం తన గుప్పిట్లో పెట్టుకుని చక్రం తిప్పిన సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గమే రాయ్బరేలీ. వయోభారం దృష్ట్యా ప్రత్యక్ష ఎన్నికలకు దూరమైన సోనియా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. అందుకే ఈసారి రాయ్బరేలీ నుంచి ఎవరూ పోటీ చేస్తారా అన్న ఉత్కంఠ నెలకొనగా గాంధీ నెహ్రూ కుటుంబ కంచుకోటగా పేరొందిన ఈ స్థానం నుంచి రాహుల్ గాంధీని అభ్యర్థిగా ప్రకటించి ఉత్కంఠకు తెరదించింది ఏఐసిసి. 2019లో సోనియా గాంధీపై పోటీ చేసి గట్టి పోటీనిచ్చిన బీజేపీ అభ్యర్థి దినేష్ ప్రతాప్కే ఈసారి కూడా టికెట్ లభించింది. అమేథీలో 2019లో రాహుల్ గాంధీని స్మృతి ఇరానీ ఓడించినట్టుగా ఈసారి తాను రాయ్బరేలీలో ఓడించి సరికొత్త రికార్డు సృష్టించాలని దినేష్ ప్రయత్నిస్తున్నారు.
సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ పోటీ చేస్తున్న కన్నౌజ్ నియోజకవర్గంపై కూడా దేశవ్యాప్తంగా అందరి దృష్టి నెలకొంది. 13న జరగనున్న నాలుగో విడత పోలింగ్లో కన్నౌజ్ నియోజకవర్గంలో ఎన్నికలు జరగనున్నాయి. తొలుత ఈ నియోజకవర్గం నుంచి ములాయం పరివారానికి చెందిన తేజ్ ప్రతాప్ యాదవ్ పేరును అభ్యర్థిగా ప్రకటించారు. అయితే నామినేషన్ల దాఖలు తేదీ సమీపించిన తర్వాత అకస్మాత్తుగా అఖిలేష్ తెరపైకి వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. బీజేపీ ఇక్కడ సుబ్రతా పాఠక్ను అభ్యర్థిగా బరిలోకి దించింది. సుబ్రతా పాఠక్ 2019 లోక్సభ ఎన్నికల్లో అఖిలేష్ సతీమణి డింపుల్ యాదవ్ను 12,353 ఓట్ల స్వల్ప తేడాతో ఓడించగలిగారు. ఇప్పుడు అఖిలేష్ స్వయంగా రంగంలోకి దిగడంతో కన్నౌజ్లో పోటీ ఆసక్తికరంగా మారింది. ఉత్తరప్రదేశ్లోని మొయిన్పురి లోక్సభ స్థానం యావత్ దేశం దృష్టిని ఆకర్షించడానికి కారణం ఏంటంటే అది సమాజ్వాదీ వ్యవస్థాపకులు ములాయం సింగ్ యాదవ్ 2.5 దశాబ్దాలకు పైగా ప్రాతినిధ్యం వహించడంతో పాటు ఇప్పుడు ఆయన కోడలు డింపుల్ యాదవ్ పోటీ చేస్తుండడమే. గత 26 ఏళ్లుగా ములాయం సింగ్ యాదవ్ కుటుంబం ఇక్కడ సత్తా చాటుతోంది. 2022లో ములాయం మరణించిన తర్వాత ఆ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో ములాయం కోడలు డింపుల్ యాదవ్ పోటీ చేసి గెలుపొందారు. ఇప్పుడు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో డింపుల్ యాదవ్ మరోసారి పోటీ చేస్తున్నారు. డింపుల్కు ప్రత్యర్థిగా బీజేపీ నుంచి జైవీర్ సింగ్ బరిలో నిలిచారు. జైవీర్ సింగ్ ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మంత్రివర్గంలో పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు. మొయిన్పురి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది ఉత్తరప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా కొనసాగుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఈసారి గెలుపు ఎవరిని వరిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో సైతం దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మక నియోజకవర్గాల్లో ఒకటి. ప్రస్తుతం కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గం సుదీర్ఘకాలంగా బీజేపీకి కంచుకోటగా మారింది. 1991 నుంచి వరుసగా బీజేపీయే లక్నోలో గెలుపొందుతూ వస్తోంది. 1991, 96, 98, 99, 2004 ఎన్నికల్లో బీజేపీ అగ్రనేత అటల్ బిహారీ వాజ్పేయి వరుసగా గెలుపొందుతూ వచ్చారు. అలా దేశానికి ప్రధానిని అందించిన నియోజకవర్గాల్లో ఒకటిగా నిలిచిన లక్నో స్థానంలో 2014, 2019 ఎన్నికల్లో వరుసగా గెలుపొందారు రాజ్నాథ్ సింగ్. మూడోసారి గెలుపొంది హ్యాట్రిక్ సాధించాలని చూస్తున్నారు. రాజ్నాథ్ సింగ్ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న నేపథ్యంలో ఆయన బృందం స్థానికంగా విస్తృతంగా ప్రచారం చేస్తోంది. యూపీలోనూ బీజేపీ అధికారంలో ఉండడం, లక్నో నగర అభివృద్ధిలో రాజ్నాథ్ సింగ్ కీలక పాత్ర పోషించడం బీజేపీకి కలిసి వచ్చే అంశాలుగా ఉన్నాయి. రాజ్నాథ్ సింగ్పై సమాజ్వాదీ పార్టీ నుంచి రవిదాస్ మెహ్రోత్రా పోటీ చేస్తున్నారు. 2014 కంటే 2019లో మెజారిటీని మరింత పెంచుకున్నారు రాజ్నాథ్ సింగ్. ఈ ఎన్నికల్లో ఎంత మెజారిటీ సాధిస్తారన్నది ఆసక్తికరంగా మారింది.
ఉత్తరప్రదేశ్లోని మరో కీలక నియోజకవర్గం గోరఖ్పూర్. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సుదీర్ఘకాలం ప్రాతినిధ్యం వహించిన గోరఖ్పూర్పై ప్రజల్లో ఆసక్తి నెలకొంది. యోగి ఆదిత్యనాథ్ సీఎం అయ్యే వరకు కూడా ఆయన గోరఖ్పూర్ నుంచి వరుసగా 5 పర్యాయాలు ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత గోరఖ్పూర్కు భోజ్పురి నటుడు రవికిషన్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ స్థానంలో రవికిషన్కు పోటీగా సమాజ్వాదీ పార్టీ కాజల్ నిషాద్ను బరిలోకి దింపింది. దీంతో ఈసారి గోరఖ్పూర్లో గెలిచేదెవరు అన్నది ఆసక్తికరంగా మారింది. గాంధీ నెహ్రూ కుటుంబం నుంచి మేనకా గాంధీ పోటీ చేస్తుండటంతో సుల్తాన్పూర్ నియోజకవర్గంపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. సోనియా గాంధీకి తోడికోడలైన మేనకా గాంధీ మోదీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగాను పనిచేశారు. 2014లో పిలీభీత్ నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందిన మేనకా గాంధీ 2019లో సుల్తాన్పూర్కు మారారు. అప్పటి వరకు ఈ నియోజకవర్గ ఎంపీగా ఉన్న మేనకా కుమారుడు వరుణ్ గాంధీ పిలీభీత్ నుంచి 2019లో ఎన్నికయ్యారు. అంటే తల్లి కొడుకులు తమ నియోజకవర్గాలను మార్చుకున్నారు. కానీ వరుణ్ గాంధీ వ్యవహార శైలి, సొంత పార్టీ అగ్రనాయకత్వంపై చేసిన విమర్శల కారణంగా బీజేపీ అధిష్టానం ఈసారి ఆయనకు టికెట్ నిరాకరించింది. ఈ పరిస్థితుల్లో సుల్తాన్పూర్లో మరోసారి పోటీ చేస్తున్న మేనకా గాంధీపై సమాజ్వాదీ పార్టీ నుంచి రామ్ భువల్ నిషాద్, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఉదయరాజ్ వర్మ పోటీ చేస్తున్నారు.
కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఉత్తరప్రదేశ్ కీలక పాత్ర పోషిస్తోంది. అందుకే యూపీలో వీలైనన్ని ఎక్కువ సీట్లను గెలుచుకునేందుకు ప్రధాన పార్టీల అగ్రనేతలు అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. దీంతో ప్రముఖులు పోటీ చేస్తున్న నియోజకవర్గాలపైనే అందరి ఫోకస్ నెలకొంది.